అన్నంబట్లవారిపాలెం గొట్టిపాటి హనుమంతరావు మెమోరియల్ ముప్పై ఎనిమిదవ వార్షికోత్సవం ఈరోజు జరగబోయే సీనియర్స్ పందానికి వచ్చిన కాసరనేని రాజా గారి బుల్స్ అండి. ఈరోజు జరగబోయే సీనియర్ పందానికి వచ్చినాయి అండి. నరసరావుపేటలో ఫస్ట్ ప్లేస్ కొట్టిన జత అండి. పందానికి రెడీ అవుతున్నాయి. మన సబ్స్క్రైబర్స్ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి.
సరిపోతాయా?
సీనియర్ పందానికి ఈరోజు జరగబోయే సీనియర్ పందానికి వచ్చిన బుల్స్ అండి, ఆర్ రాజా గారి bulls. Thank you friends, next వీడియోతో కలుద్దాం.